పిల్లవాడి నడతను పరీక్షిస్తాం, వాడి మాటల్ని పరీక్షిస్తాం, వాడి చదువుని పరీక్షిస్తాం, వాడి ఆరోగ్యాన్ని పరీక్షిస్తాం, వాడి ఎదుగుదలను పరీక్షిస్తాం. వాడు నలతగా ఉంటున్నాడా, యాక్టివ్గా ఉంటున్నాడా, వారానికి ఒకసారి పేషెంట్ అవుతున్నాడా, లేకపోతే హుషారుగా ఉంటున్నాడా, తిండి బాగా తింటున్నాడా, లేకపోతే పశువు కానీ నాలి మేత వేసినట్టు కొంచెం కొంచెం తింటున్నాడా, బలంగా ఉన్నాడా, బక్కజిగ్గిపోతున్నాడా, లేకపోతే అధిక బలానికి వెళ్ళిపోతున్నాడా, అప్పనంగా తిని తిరుగుతున్నాడా, అన్నీ టెస్ట్ చేసుకుంటాం. ఎందుకంటే వాడి మీద మనకేమన్నా కక్ష, వాని మీద మనకేమన్నా కోపమా? లేదు, వాని బాగు కోసమే. అందరు తల్లిదండ్రులు ఇలా ఉండరులేండి, కొంతమంది వదిలేస్తారు, పట్టించుకోరు. ఆడు ఇబ్బంది పడుతున్నా పట్టించుకోరు. కానీ మన పరలోక తండ్రి అలాంటి వాడు కాదు. ఒక తల్లి తండ్రి తన బిడ్డని ఎందు నిమిత్తం వెతుకుతారో, పరీక్షించుకుంటారో, నేను కూడా నీకు తల్లిని తండ్రినై ఉన్నందున నీ యోగక్షేమాలను గురించి నేను విచారిస్తాను, పట్టించుకుంటాను. నీ